Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 133, 133 గజాలు, ఈస్ట్ ఫేస్. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న NAGARAM ఏరియాలో ఉన్న ఇల్లండి. నేను పూర్తి వీడియో చూపిస్తాను. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. This is the parking area. పైకి వెళ్ళడానికి స్టెప్స్, వాష్ ఏరియా వచ్చింది. మెయిన్ డోర్ వచ్చినప్పుడు టేక్వుడ్ మెయిన్ డోర్. ఇది డబుల్ బెడ్రూమ్ అండి, చక్కటి డబుల్ బెడ్రూమ్ వచ్చింది. NAGARAMలో ముఖ్యంగా మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, NAGARAMలో ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ లేవండి అసలు. ఇది NAGARAMలో ఉన్న ఇల్లు, ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ లేవు. సో ఈ ఇల్లు అవైలబిలిటీ ఉంది, 133 గజాలు. So this is the kitchen. చాలా పెద్ద టీవీ ఏరియా. సో ఇలా వస్తే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా సఫిషియంట్ స్పేస్ ఉంది. 6x6 cots వేసేసుకోవచ్చు. Common washroom and this is the master bedroom. 6x9 cot వస్తుందండి. 6x9 cot చూడండి. This is the complete house. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 86 లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. నా పేరు Phani shekhar Sharma. నా నెంబర్ వచ్చేటప్పటికి 9505489842. నాకు ఒకసారి కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడుంది ఏంటి అనేది. ఓకేనండి, thank you అండి, thank you very much.